జై వాసవి. గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆషాఢమాస ఆర్యవైశ్య మహిళల గోరింటాకు సంబరాలు ఘనంగా నిర్వహించారు.
ఉండు లైట్.
సర్వతీర్థముల తల్లివిగా భక్తితోడని అంకాళమ్మ.
ఓ రామా, నిలబడు ఇక్కడ. మీరు ముందు నేను ప్రోగ్రాం అంతా చేయాల్సింది పోనిచ్చి.
జై
జై.
జై. జై. మహాగణపతికి జై. మహాలక్ష్మికి జై. మహాసరస్వతికి జై. రామచంద్ర ప్రభువుకు జై. సీతామాతకి జై. లక్ష్మణ స్వామికి జై. హనుమంతునికి జై. సత్యదేవునికి జై. రమాదేవికి జై. పోతురాజు స్వామికి జై. బసవదేవునికి జై. నాగమయ్యకి జై. నాగమ్మకి జై. నమః పార్వతీ.
వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి, వాసవి కన్యకా పరమేశ్వరి మాతాకి.
అమ్మా, మీరు
జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆషాఢమాస మహిళా గోరంటాకు సంబరాలు ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క కార్యక్రమానికి అంకాలమ్మ గుడి సభ్యులందరూ మేము అడిగిన వెంటనే అష్టలక్ష్మి దేవతలను తయారు చేసి మాకు అందించినందుకు అంకాలమ్మ గుడి దేవస్థాన కమిటీ సభ్యులందరికీ మరియు ఈ యొక్క దేవతామూర్తితో తయారు చేసి కష్టపడిన వారందరికీ మా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
జై జై.
జై వాసవి, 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 జై వాసవి. రండి, రండి.
జై వాసవి.
జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి.
జై జై.
జై జై వాసవి, జై వాసవి, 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 జై జై.
అమ్మ ముద్దుల గుమ్మ శ్రీ గోదమ్మ రావమ్మ ముద్దుల గుమ్మ, శ్రీ గోదమ్మ రావమ్మ ముద్దుల గుమ్మ, శ్రీ గోదమ్మ రావమ్మ ముద్దుల గుమ్మ.
రావమ్మ రతనాల రమణీ ముద్దుల గుమ్మ, రావమ్మ రతనాల రమణీ ముద్దుల గుమ్మ, రంగడిని పరిణయమాడ చూడ చకని.
ఏకాదశి వ్రతమేమని తెలుపుదు ఎన్ని తరములేకాదశి కృష్ణ, ఎన్ని వ్రతములేకాదశి. ఏకాదశి వ్రతమేమని తెలుపుదు ఎన్ని ఏకాదశి. సురులు మునులు సూర్యచంద్రాదులు ఆచరింతురేకాదశి కృష్ణ, ఆచరింతురేకాదశి. ఏకాదశి వ్రతమేమని తెలుపుదు ఎన్ని తరములేకాదశి కృష్ణ, ఎన్ని వ్రతములేకాదశి. పౌర్ణమి నాడు పంచామృతములు పంచుకొందురేకాదశి కృష్ణ, పంచుకొందురేకాదశి. ఏమని తెలుపుదు ఎన్ని తరములేకాదశి కృష్ణ, ఎన్ని వ్రతములేకాదశి. ఏకాదశి వ్రతమేమని తెలుపుదు ఎన్ని తరములేకాదశి కృష్ణ, ఎన్ని వ్రతములేకాదశి. ఎన్ని తరములేకాదశి కృష్ణ, ఎన్ని వ్రతములేకాదశి. నారాయణుడు సముద్ర తీరున నాడు పుట్టిన ఏకాదశి కృష్ణ, నాడు పుట్టిన ఏకాదశి. ఏకాదశమేమని తెలుపుదు ఎన్ని తరములేకాదశి కృష్ణ, ఎన్ని వ్రతములేకాదశి. 20 కోట్ల అద్వాజులకిది ఆనందము ఏకాదశి కృష్ణ, ఆనందము ఏకాదశి.
ఈరోజు గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆషాఢ మాస మహిళా గోరంటాకు సంబరాలు ఏర్పాటు చేయడమైనది. ఈ యొక్క ఆషాఢ మాస గోరంటాకు సంబరాలకు గిద్దలూరు మహిళలు భారీగా పాల్గొన్నారు. ఇక్కడికి విచ్చేసిన మహిళలందరికీ ప్రత్యేక అభినందన తెలియజేయడమైనది. అదేవిధముగా మాకు ఈ అష్టలక్ష్మి దేవతల తయాకలమ్మ దేవస్థాన కమిటీ సభ్యులందరికీ ప్రత్యేక అభినందనలు తెలుపుతూ ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేయడమైనది. అదేవిధంగా గిద్దలూరు మండల ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ మరియు కోలాట కమిటీ సభ్యులందరికీ మా యొక్క ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. సహకరించి ఈ యొక్క దేవస్థానము వాసవిక దేవస్థాన కమిటీ సభ్యులు ఈ జమ్మి చెట్టు చేసుకునేందుకు మాకు సహకరించేందుకు వారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. జై వాసవి, జై జై వాసవి.
అలివేని బ్రహ్మ నీ జననీ దేవీ దయము నీ గొను మంగళహారతిని. మృదు మధురపు భావనలో మది పొంగెను ఈ వేళ, ఎద నిండా నీ రూపం కదలాడిన శుభవేళ. నా తల్లి భారతి అందుకొనుము హారతి, ప్రేమతోటి గైకొని కృప చూపు భారతి. వాణి అలివేణి బ్రహ్మాని జనని దేవీ దయము నీ గొను మంగళ. నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం, నుదుటున కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అదరం. మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. రామ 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 సీతారామ రామ జానకి రామ సీతారామ రామ జానకి రామ. రమ్మంటూ పిలచినాము రావేమయ్యా రామయ్య రావేమయ్యా. నిలువలేము నిలువలేము నిలువలేమయ్యా రామయ్యా నిలువలేమయ్యా, నీ గుడికి రాకుండా నిలువలే.
సూర్యహారతి అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల పలుకుల రమణుల జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళ హారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామద శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
సంఘం తరఫున ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మేము వాట్సాప్ గ్రూపులో మరియు స్వతహాగా కొంతమంది చెప్పడం జరిగింది. ఈ యొక్క మా యొక్క విన్నపం మన్నించి ఈ యొక్క కార్యక్రమానికి, ఈ యొక్క ఆషాఢ మాస గోరంటాకు సంబరాలకు ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం అనేది ముందుగా మా మిస్సెస్ వారికి అభినందన తెలపాలి. ఎందుకంటే ఫస్ట్ ఆమె ఈ మహిళా గోరంటాకు పెడితే ఎలా ఉంటుందని ఆలోచన చెప్పడం జరిగినది.
వారు చెప్పిన తర్వాత ఏదో సింపుల్గా చేద్దామనే ఆలోచన వచ్చింది. కానీ అది రోజు రోజుకు కొద్దిగా ప్రోగ్రామ్స్, ఆ ప్రోగ్రామ్స్, ఈ ప్రోగ్రామ్స్ అని అందరూ సహకరించడం జరిగింది. కాబట్టి మా వారికి కూడా ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క ఆషాఢ మాస మహిళా గోరంటాకు సంబరాలకు మనము అడిగిన వెంటనే ఆ వాసవి కన్యకా పరమేశ్వరి మా అన్నగారైన ముప్పూరి రత్నం గారి ద్వారా నీకు ఏం కావాలి చెప్పురా, నేను ఈ ప్రోగ్రామ్ నేను ఇస్తానని ముందుకు రావడం జరిగినది. వారికి చప్పట్ల ద్వారా అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమం ఇచ్చేసిన మా మండల ఆర్యవైశ్య సంఘ కమిటీలకు, మా అన్నగారైన ముప్పూరి రత్నం గారికి, రంగనాయకులు గారికి, కోలాటం చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, ఇంకొక విషయం ఏంటంటే, మేము అడిగిన వెంటనే కోలాటం మాస్టర్ గారు రంగనాయకులు గారు, మేము వచ్చి మా గ్రూప్ తరఫున మీకు ఈ యొక్క కార్యక్రమం నెరవేరుస్తామని చెప్పడం కూడా జరిగింది. వారికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాము. ముఖ్యంగా మా కమిటీ సభ్యులు కూడా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రోగ్రాం
అమ్మగారి ఆశీస్సులు మా వెంకటరత్నం గారికి ఉండాలి. మరి భవిష్యత్తులో నేనున్నాను, మీరు ఎలాంటి కార్యక్రమాలు చేసినా మీకు కావాల్సిన సహాయం నేను అందిస్తానని మాకు భరోసా ఇచ్చినందుకన్నా మా సంఘ తరఫున.
గోరింట పూచింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండిన ఎర్రని చుక్క పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు, మందారంలా పూస్తే మంచి మొగుడొస్తాడు, గన్నేరులా పూస్తే కలవాడొస్తాడు, సింధూరంలా పూస్తే చిట్టి చేయందా, సింధూరంలా పూస్తే చిట్టి చేయందా, అందాల చందమామ అతనే దిగి వస్తాడు. గోరింట పూచింది కొమ్మ లేకుండా.